మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల పదకొండవ తారీఖు లగాయతు జనవరి పదిహేడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మరీ ముఖ్యంగా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండగా సింహరాశి యందు కేతు ఉన్నారు. అలాగే బుధ కుజులు ధనురాశి యందు సంక్రమణంలో ఉన్నారు. రవి శుక్రులు మకర రాశి యందు ఉన్నారు. అలాగే కుంభమందు రాహు యొక్క స్థితి ఉన్నది. శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక, ధను రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. అందులో భాగంగా కుంభరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి లాభస్థానమందు బుధ కుజులు యోగిస్తూ ఉండడం, అలాగే గురుబలం ఉండడం, చంద్రుని యొక్క స్థితి బలంగా ఉండడం లాంటి విషయాలు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ప్రధానంగా కొన్ని గ్రహాలు ప్రతికూలంగా పనిచేస్తూ ఉన్నాయి. వ్యయస్థానస్థిత శుక్రుడు, వ్యయ రవి, జన్మరాహువు, రెండవ స్థానమందు ఉన్నటువంటి ఏలినాటి శని. ఇక్కడ గమనించండి, నాలుగు గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు బ్యాలెన్స్డ్ పొజిషన్ వస్తుంది. ఎందుకంటే దీర్ఘ సంచార గ్రహాల్లో గురుడు అనుకూలిస్తే శని ప్రతికూలం, కుజుడు అనుకూలిస్తే రవి ప్రతికూలం, బుధుడు అనుకూలిస్తే శుక్రుడు ప్రతికూలం. ఇలా ఆల్మోస్ట్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఏది అంత గొప్పగా ఉండదు, ఏది అంత ఇబ్బందికరంగానూ ఉండదు. కుంభరాశి వారికి మధ్యస్థంగా సాగుతుంది. ఉదాహరణకి వంద రూపాయలు వచ్చాయనుకోండి, వంద రూపాయలకి నూట ఒక్క రూపాయి ఖర్చు అవుతుంది. ఒక రూపాయి వెతుక్కోవడం అన్నది పెద్ద కష్టం కాదు. ఇక్కడ ఏమిటి అంటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఏది మిగలదు, వచ్చిందంతా అయిపోతుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ వారంలో ప్రధానంగా ఏంటి అంటే స్వస్థాన నాశనం చేయవహ, ఉన్న ప్రాంతాన్ని దాటి వేరే ప్రాంతానికి వెళ్తారు. అది కూడా మంచిగానే. వ్యయంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏ పండక్కో, ఏ ఫంక్షన్కో, లేకపోతే ఏ బంధువుల ఇళ్లకో ఇలా స్థానభ్రంశం జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబం కోసమని, బంధుమిత్రుల కోసమని ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అది కూడా ఈ పండగ రిలేటెడ్గానే మీరు, ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు, ఖర్చు కనబడుతోంది, శుభమూలకంగానూ కనబడుతుంది. అది రెండు రకాలుగా ఉన్నప్పుడు దాన్ని పాజిటివ్గానే మనం ఆపాదించుకోవాలి. అంతేకాకుండా ఆంతరంగిక వ్యవహారాలు మాత్రం బట్టబయలవుతూ ఉంటాయి. ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. బాగా రహస్యంగా దాచుకున్నటువంటి విషయము ఇంకొకరికి తెలుస్తుంది, అది కొంత మీకు బాధని కలగజేస్తుంది. అలాగే ఏదైతే మీరు ఎన్ని పోయినా పర్వాలేదు, ఇది ఒకటి మాత్రం మన దగ్గర ఉండాలి అని అనుకుంటారో ఆ ఒక్కదాని గురించినటువంటి చింత ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులు ఉంటారో వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి ఈ వారంలో మీరు గుర్తుపెట్టుకోండి, నీలము రంగు వేసుకుని ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వారికి దూరంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో ప్రత్యేకించి కుంభరాశి వారి అనుకూలమైనటువంటి ఫలితాల కోసమై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి మీనరాశి.